జగన్కి అంటే ఇప్పటిదాకా భారతదేశ చరిత్రలో మరెవ్వరికీ లేనటువంటి ఒక కొత్త శత్రువు ఏబి వెంకటేశ్వరరావు రూపంలో రంగంలోకి వస్తున్నారనమాట. ఇంతవరకు చంద్రబాబు గారి మీద వ్యతిరేకతతోనో లేకపోతే కనుక బాబు గారి కంటే అద్భుతంగా పరిపాలించాలన్నటువంటి ఉద్దేశంతోనో జయప్రకాష్ నారాయణ గారు రాజకీయాల్లోకి వచ్చారు, పార్టీ పెట్టారు. ఆ తర్వాతన తెలుగుదేశం అధికారంలోకి ఒకసారి రాకుండా 2009లో అడ్డుపడ్డానికి ఆయన కారణమయ్యారు. అదే సందర్భంలో ఆయన ఎమ్మెల్యేగా గెలిచారు. అలాగే జేడీ లక్ష్మీనారాయణ రాజకీయాల్లోకి వచ్చారు. ఆయనైతే ఇట్లాగా ఎవరు వ్యతిరేకించడం లేకపోతే ఏ ప్రభుత్వం దించి తను రావాలన్నటువంటి కాన్సెప్ట్ కాదు. అయితే తను అధికారంలోకి తను గెలవాలన్నటువంటిది కోరుకున్నారు. అయితే ఏబి వెంకటేశ్వరరావు గారు ఎవరైతే మాజీ విజయవాడ పోలీస్ కమిషనర్, అట్లాగే మాజీ డీజీ స్థాయి అధికారి, ఆయన ఇప్పుడు రాజకీయాల్లోకి రావాలని నిర్ణయించుకోవడం ఒక ఎత్తు అయితే, జగన్ వలన బాధితులైనటువంటి వాళ్ళు అన్నటువంటి కోణంలో వాళ్ళందరినీ పరామర్శిస్తానంటున్నారు.